ఇప్పటికైనా నేను మళ్ళా లాస్ట్లో చెబుతుంది అదే. నేను లాస్ట్ మీటింగే చెప్పాను, ఇక ఎపిసోడ్లు వద్దు మనకి, దీని మీద కూర్చున్నావు. నువ్వు అన్నావు కదా బరి బయట మాట్లాడి వదిలేసి బరిలోకి రా అని. నేను బరిలోకి రావా అని అడుగుతున్నా నేను. మళ్ళా నువ్వు ఎపిసోడ్లు పెట్టి ఏదో చెత్త మాట్లాడతావు, నీ గురించి నాలుగు గొప్పలు చెప్పుకుంటావు, నన్ను నాలుగు తిడతావు. ఆ మూడో రకం మంది ఉన్నారే వాళ్ళు జైలు కొడతారు. ఈ జీవితం ఇంతేనేగా? నేను చెప్పేది అదే. ఇప్పటికైనా బైబులు దోషరహితమైన గ్రంథమని నువ్వు రుజువు చేయి. నేను దేవసహాయం అనే వాళ్ళ సంస్థలో చేరి జీవితాంతం బైబుల్ ప్రచారం చేస్తాను. నీకేమాత్రం విలువల గురించి తెలుసున్నా, ఇప్పుడు నాకు సమాజంలో ఉన్న పరపతి నా స్థాయిని బట్టి చూస్తే సురేంద్ర బైబుల్ తీసుకొని బైబుల్ ప్రచారం చేస్తున్నాడు అనే దానికి నువ్వు 100 కోట్లు ఇచ్చినా దాని విలువ కట్టలేవు.